జై శ్రీరామ్. చేసి త్వరగా రమ్మని ఆహ్వానం. బుల్లెట్ వాహనం వాళ్ళు గీతా జయంతి సందర్భంగా విశ్వానికి హనుమంతుని యొక్క జెండాను పట్టుకొని ఈ యొక్క ర్యాలీ పాల్గొ మరొకసారి చిన్న సూచన, కార్యకర్తలు కృష్ణుని యొక్క చిత్రపటం ముందర ఉంచాలి, ధ్వజాలు కట్టుకొని రెడీగా ఉండాలి. మొదట ఒక డీజే, తర్వాత మరొక డీజే నట్లయితే రావం కార్యక్రమానికి మద్దతు తెలుపుతున్నాము తోటి హిందువుగా అని చెప్పేసి మద్దతు తెలియజేయాలి. ఈ యొక్క లింకును ప్రతి కార్యకర్త స్కాన్ చేసి ఈ ఐదవ శంఖారావం కార్యక్రమానికి మద్దతు తెలపవలసిందిగా కోరుతున్నాము.
సౌర జాగరణ యాత్ర, గీతా జయంతి అంటే కలంకిత కట్టడాన్ని తొలగించిన రోజు కూడా గీతా.
వరుస క్రమంలో ఉంచాలి. జై శ్రీరామ్.
సో ఈరోజు గీతా జయంతి సందర్భంగా మనమందరం కూడా దాన్ని ఘనంగా నిర్వహించుకోవడం కొరకు గీతను గురించి, ఆ గీతా ప్రాచుర్యాన్ని గురించి కూడా అందరికీ తెలియజేయడం కొరకు ఏర్పాటు చేసుకున్న కార్యక్రమం ఇది.
ద్విచక్ర వాహనాలు కేవలం వరుసలో మాత్రమే ఉంచాలి, దయచేసి గమనించండి.
సో గీతను మనము గీత మనం భగవద్గీత చదివితే భగవద్గీతలో అప్పటి సామాజిక పరిస్థితులు, ఇప్పుడు సామాజిక పరిస్థితుల్లో ప్రతి సమస్యకు మనకు పరిష్కారం చూపించే విధంగా కనపడే పరిస్థితులు మనకు కనపడుతూ ఉంటాయి.
ఇటు సైడ్ కృష్ణ చివరికి వచ్చేయండి, రండి, జెండా కట్టుకొని రెడీగా ఉండాలి. వాహనాలు ఎవరు కూడా ముందరకు రండి. వాహనాలు ఎవరు ఉంచకండి, కేవలం వరుస క్రమంలో మాత్రమే ఉంచాలి.
సో గీతను చదవడం ద్వారా మన దైనందిన కార్యక్రమాల్లో ప్రతి సమస్యకు మనకు ఒక సొల్యూషన్ దొరుకుతుంది.
అదే ఈ చెట్టు కింద వాళ్ళందరూ వరుస క్రమంలోకి వచ్చేయండి, అక్కడ ఎవరు ఉంచకండి.
అదేవిధంగా గీతలో ధర్మం కొరకు పోరాడడం అనేది ఒక ప్రత్యేకమైన చాప్టర్గా మనము చూసుకుంటూ ఉంటాం.
జై శ్రీరామ్. ఈ యొక్క బైక్ ర్యాలీకి విచ్చేసినటువంటి ప్రతి ఒక్క హిందూ బంధువుకు గీతా జయంతి శుభాకాంక్షలు.
సో శ్రీకృష్ణుడు అర్జునుడికి ఇచ్చిన సందేశం, అర్జునుడు ఎప్పుడైతే తన ఆయుధాల నుండి వదిలేసేసి యుద్ధం నుంచి విరమించాలని నిర్ణయించుకున్నప్పుడు శ్రీకృష్ణుడు అతనికి ప్రబోధ చేసేసి, మనం ధర్మం కొరకు పోరాడుతున్నాం, ఇది ఈ ధర్మం కొరకు బంధువులు స్నేహితులు వగైరాలను చూడడం కాదు, ధర్మం కొరకు పోరా మనం పోరాడాలని చెప్పి ఆయనకు కూడా ఆ ఆలోచన కలిగించడము, తద్వారా కురుక్షేత్ర యుద్ధంలో ఘనమైన విజయం సాధించడం జరిగింది.
మరికొద్ది సేపట్లో ఈ యొక్క శౌర్య యాత్ర ప్రారంభమవుతుంది. కాబట్టి ప్రతి ఒక్క హిందూ బంధువు కేవలం రెండు వరుసల్లో మాత్రమే బైకులను ఉంచుతారని బైకులను ఉంచుదాము. కార్యకర్తలు
సో ధర్మం కొరకు మనం ఏ ఎటువంటి పరిస్థితుల్లో కూడా ఖచ్చితంగా ఫైట్ చేయాలి, పోరాడవలసిందే. తద్వారా ధర్మకార్యాలు నిర్వహించుకోవాలి, ఈ సమాజాన్ని శాంతియుతంగా మనం నడుపుకోవడానికి ఉపయోగించుకోవాలి.
రాఘవేంద్ర, నాగవాల్, నరేష్, ఈ బైకులన్నీ తీపించి ఆ వరుసలో నిలబెట్టండి.
ఆ కార్యక్రమాన్ని కొరకు, ఆ కార్యక్రమాన్ని గుర్తు చేయడం కొరకు చేసే ఈ యాత్ర ఘనంగా మనం జరుపుకోవాల్సి ఉంది.
దయచేసి కార్యకర్తలు, హిందూ బంధువులు గమనించాలి, కేవలం రెండు వరుసల్లో మాత్రమే ఈ యొక్క వాహనాలను నిలపవలెను.
హిందువులందరిలో కూడా భగవద్గీతను చదవాలి, భగవద్గీత సారాంశాన్ని తెలుసుకోవాలనే విషయాన్ని కూడా మనం చెప్పవలసిన ఆవశ్యకత ఉంది. Thank you.
జిల్లా మన ఫోన్ నెంబర్ ఇచ్చి
భారత్ మాతాకి, భారత్ మాతాకి, భారత్ మాతాకి. ఈరోజు మన హిందూ సోదరులందరూ కలిసి ఈ యొక్క యాత్రను ప్రారంభించడం చాలా శుభదాయకము.
కార్యక్రమానికి మద్దతు తెలుపుతున్నాము తోటి హిందువుగా మద్దతు తెలియజేయాలి. ఈ యొక్క లింకును ప్రతి కార్యకర్త స్కాన్ చేసి ఈ ఐదవ శంఖారావం కార్యక్రమానికి మద్దతు తెలపవలసిందిగా కోరుతున్నాము.
ఇటువంటి యాత్రలు ఎన్నో చేయాలి. ముఖ్యంగా ఈ యొక్క యాత్ర యొక్క ముఖ్యోద్దేశము మన దేవాలయాల పరిరక్షణ. మన దేవాలయాలు అన్నీ కూడాను నాశనం చేయాలని దృక్పథంతో కొన్ని కొన్ని ప్రభుత్వాలు కూడా ప్రయత్నించినాయి.
కొత్తగా వచ్చేటువంటి వాహనాలు చివరికి రావాలి.
అంటే అయితే వారి వల్ల ఏమీ కాదనే విషయము వారికి కూడా తెలిసిపోయింది. ఇకపోతే బంగ్లాదేశ్లో కూడాను మన హిందూ దేవాలయాలన్నింటినీ కూడాను కూల్చడం, హిందువులను చాలా హింసించడం, హిందువుల స్త్రీలను అమానుషంగా దారుణంగా చెరచడం చేయడం వంటి కృత్యాలు మనం చూస్తూనే ఉన్నాం.
జై శ్రీరామ్.
అనేక మన పాకిస్తాన్లో కూడా అలాగే జరుగుతుంది.
మరి కొద్దిసేపట్లో మన యొక్క గీతా జయంతి శౌర్య దివస్ బైక్ ర్యాలీ ప్రారంభమవుతుంది.
ప్రపంచంలోనే మహా పెద్ద ప్రజాస్వామ్యం కలిగిన దేశము మన దేశము. అమెరికా అయినప్పటికీ కూడాను అమెరికాలో ప్రజాస్వామ్యం మనుగడలో లేదు. కేవలం మన దేశంలోనే కులాలకు మతాలకు అతీతంగా మనం ప్రజాస్వామ్యాన్ని జరుపుకుంటున్నాం. కాబట్టి ఇటువంటి దేశంలో మనం పుట్టడమే మన అదృష్టము. మన దేశంలో యజ్ఞ యాగాది క్రతువులైతేనేమి ఇవన్నీ కూడాను నిత్యము మనము సనాతన ధర్మాన్ని అయితే పాటిస్తున్నాం. కాబట్టి మన హిందువులందరూ కూడాను చాలా అన్యోన్యంగా ఆనందంగా ఉండగలుగుతున్నాం. కరోనాను సైతం మనము ఎదుర్కొన్నామంటే మన యొక్క దేవాలయాల్లో అందరం కూడాను హోమాలు యాగాలు అన్నీ కూడా చేయడం వల్ల కరోనాను కూడా మనము ఇట్టే గెలిచిన వారమైనాము. కాబట్టి మనం అందరం కూడా కలిసి ఏకమత్యంగా ఈ హిందువులను ఈ యొక్క దేవాలయం పరిరక్షణతో పాటు మన యొక్క ఆస్తిపాస్తులు ఏవైతే ఉన్నాయో వాటిని కూడా కాపాడుకోవాలి. అన్ని ఆస్తులు కూడాను పరాధీనం కాకుండా చూసుకోవాల్సిన బాధ్యత ప్రతి హిందూ పైన ఆధారపడి ఉంది.
ద్విచక్ర వాహనాల్లో వచ్చేటువంటి కార్యకర్తలు
శ్మశానాలను కూడా కాపాడాల్సిన బాధ్యత హిందూ శ్మశానాలు కూడా వేరే వారి ఆధీనం కాకుండా వాటికి కావాల్సిన సదుపాయాలన్నీ కూడా మనం ఏర్పాటు చేసుకోవాల్సిందిగా కోరుకుంటూ ఈ అవకాశాన్ని.
చివరికి రావాలి. వాహనాలందరూ చివరి వచ్చి నిలుపుకోవాలి. రెండు రెండు వరుసల్లో చివరికి అదే ఈ పక్కన ఉన్నటువంటి వాహనాలు కూడా అక్కడ చివరికి వెళ్ళి పంపించాలి.
జై శ్రీరామ్.
కార్యకర్తలు గమనించాలి.
గీతా జయంతి శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈరోజు విశ్వ హిందూ పరిషత్ ఆధ్వర్యంలో బజరంగ్దళ్ నిర్వహిస్తున్నటువంటి శౌర్య జాగరణ యాత్ర, శౌర్య జాగరణ యాత్ర గీతా జయంతి ఏంటి సంబంధం అనే విషయంలో మనం ఆలోచన చేస్తే, ఆ రోజు అయోధ్యలో ఉన్నటువంటి కలంకిత కట్టడాన్ని తొలగించిన రోజు కూడా గీతా జయంతే.
ప్రబంధకులుగా ఉన్న వాళ్ళు ఈ వాహనాలన్నీ చివరికి పంపించాలి.
గీతా జయంతి యొక్క విశేషాన్ని మనం గమనిస్తే గిన ఆ రోజు శ్రీకృష్ణుడు అర్జునునికి ఎందుకు బోధించాల్సి వచ్చింది? అధర్మం వైపు కాకుండా ధర్మం వైపు నిలబడాలనే ఉద్దేశంతోనే ఆ రోజు శ్రీకృష్ణుడు అర్జునునికి బోధించడం జరిగింది. భగవద్గీత అనేది ఒక మతానికి సంబంధించినటువంటి గీత కాదు, యావత్ ప్రపంచంలోని జీవన విధానాన్ని తెలియజేసినటువంటి గీత. గీత అనేది హింసకు సంబంధించిన విషయం కాదు, శాంతి గురించి చెప్తుంది.
ధర్మం గురించి చెప్తుంది. అధర్మం వచ్చినప్పుడు ధర్మం ఎట్లా నిలబడాలని కూడా గీత చెప్తుంది. కాబట్టి ఆ గీతా జయంతిని ఈరోజు బజరంగ్దళ్ ఆధ్వర్యంలో దేశవ్యాప్తంగా జరుగుతూ ఉంది. అదే కాకుండా రాబోయే రోజులలో అయోధ్యలో రామ మందిర నిర్మాణం కోసం ఎట్లా కృషి చేసి మనం సాధించుకున్నామో ఈరోజు దేవాలయాలను పరిరక్షించుకున్న విషయం కూడా ప్రతి ఒక్క హిందువు ఆలోచించాలి. ఆ ఆలోచన భాగంగానే రేపు జనవరి ఐదో తారీఖున హైందవ శంఖారావం పేరు మీద విజయవాడలో పెద్ద సభ జరుగుతూ ఉంది. ఆ సభలో యావత్ హిందూ సమాజం పాల్గొనాలి. మన ప్రభుత్వాలు సంకేతం ఇవ్వాలి, మా దేవాలయాలు మేము రక్షించుకుంటాం, మేము సంరక్షించుకుంటాం, మేమే దాన్ని ఆలనా పాలన చూసుకోగలుగుతాం అనే నినాదంతో ఆ రోజు విజయవాడలో అందరం కలిసి హైందవ శంఖారావంలో పాల్గొనాలి. కాబట్టి రాబోయే రోజులలో హిందుత్వం అంతా కలిసి ఉంటేనే మనం బలంగా ఉంటాం, బలంగా ఉంటే నిలబడగలుగుతాం. ఎప్పుడు నిలబడతామో అప్పుడు విజయం సాధించగలుగుతాం. ఎప్పుడు విడిపోతామో మనం పడిపోతాం. ఆ విషయాన్ని ప్రతి ఒక్క హిందూ గమనించాలి. అందుకే ఏం నినాదంతో ముందుకు పోవాలంటే గడప లోపల కులం, గడప దాటితే మనమంతా హిందువులం, బంధువులం, భరతమాత బిడ్డలం అనే నినాదంతో రాబోయే రోజుల్లో మనం అందరం వెళ్ళాలి. అదేవిధంగా రాకపోతే గిన, ఆ విధంగా లేకపోతే గిన ఖచ్చితంగా మనం పడిపోయి రాబోయే రోజుల్లో మనం మనగడ చాలా ఇబ్బందికరంగా ఉంటుంది. ఈరోజు మనం బలంగా ఉండొచ్చు, ముందు తరాలకు నా మునిమోడు ఈ ఈ దేశంలో కానీ ఈ భూమి మీద బతకాలంటే చాలా ఇబ్బందికరమైన పరిస్థితి వస్తూ ఉంది. కాబట్టి హిందువులందరూ కలిసి ఉండాలనే విశ్వ హిందూ పరిషత్ మొదటి నుంచి అదే కంకణం కట్టుకుని పనిచేస్తూ ఉంది. రాబోయే రోజుల్లో ఇంకా బలంగా పనిచేస్తాం. రాబోయే రోజుల్లో ఏ ఇష్యూ వచ్చినా సరే బజరంగ్ దళ్ ముందు నుండి కూడా పనిచేస్తుందని తెలియజేస్తూ ఈ అవకాశం మీకు అందరికీ ధన్యవాదాలు.
ఇప్పుడు వారు మాట్లాడతారు.
గట్టిగా పిడికిలు బిగి ఈ శౌర్యాన్ని నింపి ఆ రోజు ధర్మం వైపు నిలబడి యుద్ధం చేయడం జరిగింది. పాత్ర పోషిస్తూ అర్జునుడు ఏ విధంగా ధైర్యం నింపి శౌర్యాన్ని నింపి ఈరోజు ధర్మం వైపు నిలబడి చేసిందో గట్టిగా పలకాలి. ఇంటిలో ఇంటిలో గడప దాటితే హిందువులం. చాలా విషయాలు మనకు తెలుసు. నంద్యాలలో కూడా ఎన్నో విషయాలు గమనించాం. మనం రక్షించుకోకపోతే గిన రాబోయే రోజుల్లో ఇబ్బంది పడతామనే ఉద్దేశంతోనే విశ్వ హిందూ ఎందుకంటే అనే ఉద్దేశంతో అనే నినాదంతో రేపు రాబోయే రోజుల్లో మనం ప్రజల్లోకి వెళ్తున్నాం. అందరం కూడా విజయవాడలో మనం శంఖారావాన్ని పూరించాలి. అక్కడే మనము పూరించకపోతే గిన ఈ దేశంలో మనకు మనుగడపోతుంది, నిలబడలేకుండా గమనించాం. కాబట్టి మనం కలిసి కోరుకుంటూ ఈ అవకాశం మీకు అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నా. జై
విశ్వ హిందూ పరిషత్ బజరంగ్ దళ ఆధ్వర్యంలో ఈనాటి బైక్ ర్యాలీ కార్యక్రమాన్ని ధర్మరక్షకులందరికీ నా హృదయపూర్వక శుభాకాంక్షలు.
జై శ్రీరామ్, జై శ్రీరామ్.
అలాగే ధర్మాన్ని శ్రీకృష్ణ పరమాత్మ జీవించాలి అని గీతా జయంతి ధర్మాన్ని నిలబెట్టడానికి ఏ విధంగా శ్రీకృష్ణ పరమాత్ముడు అర్జున్కి ఉద్బోధించాడో, ఓడించి ధర్మాన్ని గెలిపించాడో, ఈ రోజు భారతదేశంలో ప్రపంచం మళ్ళీ మన సమ అధర్మాన్ని గెలిపించి విధందరినీ సమాయత్తం చేస్తుంది. ఈ రోజు ఈ క్షణం యువకులైన అందరి బల ప్రదర్శన మనం అందరి ఇక్కడ నిలబడ్డాం. మన హిందూ ధర్మాన్ని మనం రక్షించుకోవాలా వద్దా?
చెప్పారు, ఇంటి లోపలే కులం, ఇంటి మనమంతా హిందువులం, మనమంతా బంధువులం, రక్షకులం, ధర్మగంగ హిందువులం, మనమంతా సనాతన ధర్మాన్ని భావితాలను కలిగించాలి.
ఎక్కడి నుంచి వచ్చారు?
మధ్యలో డివైడర్ లేని చోట కూడా అక్కడ క్రాస్ పోకూడదు. అలా రెండు.
వచ్చాయి వచ్చాయి.
ఇంకా చెప్పు, గట్టిగా చెప్పు.
ఓకే జై.
జై శ్రీరామ్. జై శ్రీరామ్.
జై
చెప్తే ఐడియా ఉంటుంది.
శ్రీరామ్.
జై శ్రీరామ్.